హాయ్, నమస్తే, welcome to my channel. November 14, 2025 రోజు మనకి తెలంగాణ ప్రభుత్వం tet 2025 అనే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దాని యొక్క వివరాలు ఏ విధంగా ఉన్నాయో చూసినట్లయితే మనకి ఫస్ట్ మీరు గూగుల్లో tet 2025 నోటిఫికేషన్ అని టైప్ చేసినట్లయితే మనకి tg tet అనే వెబ్సైట్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దాంట్లో వివరాలు చూసినట్లయితే మనకి tet యొక్క ఎగ్జామ్స్ నవంబర్ 3 నుంచి నవంబర్ 31 మధ్యలో కండక్ట్ చేస్తారు. అండ్ రెండు సెషన్లో నిర్వహిస్తారు. ఒకటి ఫస్ట్ది morning session and second afternoon సెషన్లో ఉంటుంది. మార్నింగ్ సెషన్లో వచ్చేసినట్లయితే 9 to 11:30 and afternoon session 2 to 4:30 ఉంటుంది. సో దీనికి కానీ ఎగ్జామ్ ఫీజు 750 రూపీస్ అండ్ 1000 రూపీస్గా నిర్ణయించడం జరిగింది. అయితే పేపర్ 1కి సంబంధించి కానీ పేపర్ 2 సంబంధించి కానీ ఏదైనా ఒక పేపర్ రాస్తే 750 రూపీస్, ఒకవేళ రెండు కలిపి రాయాలనుకుంటే 1000 రూపీస్ మాత్రమే పే చేయాల్సి వస్తుంది. కాబట్టి మనము ఎట్లా 750 రూపీస్ పే చేస్తున్నాం కాబట్టి ఇంకొక 250 రూపీస్ కలుపుకొని మనం 1000 రూపీస్ పే చేస్తే మనకు రెండు పేపర్లు రాసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ tet పేపర్ అనేది ఇప్పుడు చాలా ప్రాముఖ్యతను ఏర్పరచుకున్నది. ఎందుకంటే ఇన్ సర్వీస్ టీచర్ అంటే ఆల్రెడీ గవర్నమెంట్ టీచర్స్ కూడా ఈ tet అనేది రాయాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకంటే 2012 తర్వాత సెలెక్ట్ అయిన టీచర్లు మాత్రమే tet తోటి వచ్చారు కాబట్టి అంతకుముందు రిక్రూట్ అయిన టీచర్లు tet అనేది లేదు. సో ఈ మధ్య సుప్రీంకోర్టు ఏం తీర్పు ఏమిచ్చిందంటే గవర్నమెంట్ టీచర్లు ఖచ్చితంగా tet క్వాలిఫై, ప్రతి టీచరు tet క్వాలిఫై అయ్యి ఉండాలి అని అన్నది. సో అంత 2012 కంటే ముందు జాబ్లో చేరిన వాళ్ళకి tet లేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా రాయాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి తర్వాత ఇంకా డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో జనరల్ అభ్యర్థులు అయితే 60% స్కోర్ చేస్తేనే క్వాలిఫై అవుతున్నారు. అదేవిధంగా BC 50%, SC ST and others 40% అనేది ఉన్నది. సో 60% అంటే 90 మార్క్స్, టోటల్ 150 మార్క్స్ ఉంటుంది కాబట్టి 60% అంటే 90 మార్క్స్. అండ్ బీసీ వాళ్ళు అయితే 50% అంటే 75 మార్క్స్. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితేనేమో 40% అంటే మినిమం 60 మార్కులు సాధిస్తే సరిపోతుంది. ఈ విధంగా tet క్వాలిఫై మార్క్స్ అనేటివి ఉన్నాయి. సో పూర్తి డీటెయిల్స్ కొరకు మనము ఈ tet 2025 నోటిఫికేషన్ అనేది చూడాల్సి వస్తుంది. సో tg tet వెబ్సైట్కి వెళ్ళి మీరు పూర్తి డీటెయిల్స్ని చూసుకోగలరు. సో ఇప్పుడు మనము tet 2025కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు మేము చెప్పబోయే ప్రయత్నం అయితే చేస్తా చూడండి. ఫస్ట్ మనము దాని కొరకు ఫస్ట్ మనము tg tet అని ఈ గూగుల్లో టైప్ చేసినట్లయితే మనకి ఇక్కడ tg tet అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొందరికి కొన్ని ఫోన్లలో ఈ విధంగా డైరెక్ట్ ఓపెన్ కాదు. సో దాని కొరకు ఇక్కడ కింద ఆప్షన్స్ బార్లో క్లిక్ చేసినట్లయితే కింద డెస్క్టాప్ అని ఉంటుంది. డెస్క్టాప్ మీద క్లిక్ చేసినట్లయితే డెస్క్టాప్ క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ స్క్రీన్ రొటేటర్ అనేది ఆన్ చేయండి. సో మీకు ఫోన్ని రొటేట్ చేసినట్లయితే మీకు సైటు కంప్లీట్గా ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో నా ఫ్లెక్సిబిలిటీ కొరకు నేను డెస్క్టాప్ తీసేస్తున్నాను. సో ఈ విధంగా fee payment, payment status, know your general number, application submission, print application, రకరకాల డీటెయిల్స్ అనేది ఇందులో ఉన్నాయి. మనకు ఫస్ట్ మనం ఫీ పేమెంట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ పేజ్లోనే ఫీ పేమెంట్ ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా చూసారా, మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో మనం డెస్క్టాప్ ఖచ్చితంగా ఆన్ చేయాల్సి ఉంటుంది అండ్ రొటేట్ ఆన్ కూడా చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు క్లియర్గా మనకి సైట్ మొత్తం కంప్లీట్గా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అయిన తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో పేమెంట్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఒక జర్నల్ నెంబర్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనం ఖచ్చితంగా సేవ్ చేసుకోవాలి. ఆ తర్వాత అప్లికేషన్ సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ సబ్మిషన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా డీటెయిల్స్ వస్తాయి. సో మనకి ఇంతకుముందు వచ్చినట్టు general number and date of birth click చేసినట్లయితే మన అప్లికేషన్ అనేది సబ్మిషన్ అయిపోతుంది. ఈ విధంగా మనము టెట్కి సంబంధించి మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.